లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూశారు కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సమోసాలు పెడుతున్నాను మోడల్కి. సమోసాలు ప్రిపేర్ చేశాను ఫస్ట్. ఇక్కడ స్టార్టింగ్లో ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుకి కొంచెం కిందకు పెట్టుకోవాలి. ఇలా ఒకదాని పక్కన ఒకటి చూసుకుంటూ పెట్టుకోవాలి. ఇలాగే లాస్ట్ దాకా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ ఇలా పెట్టుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ అయితే ఇలా దీని మీద పెట్టేసి ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా రౌండ్ ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా దీని మీదే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా టాకాలు అయితే పెట్టుకోవాలి. ఇలా ఇలా అయితే వస్తుంది. తిరగేస్తే ఇలా సమోసాలు అనేవి ఇలా బయటకు వచ్చేస్తాయి. ఇక్కడైతే ఒక స్టిచ్చింగ్ అనేది వెయ్యాలి. ఇక్కడ దీని అమ్మిటిగా దీనిపైన ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా అయితే కుట్టేసుకోవాలి. తర్వాత లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని అంటించుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం అంటించుకోవాలి. రెండింటిని జాయిన్ చేసిన తర్వాత ఈ వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఇదైతే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేయాలి. ఇలా కట్ చేసేసాను. ఇప్పుడైతే బ్యాక్ పాయింట్ జాయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ వేసుకొని మొత్తం ఇలా కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ రౌండ్ ఇలా అయితే టక్స్ ఇస్తున్నాను. టక్స్ ఇస్తే బాగా రౌండ్ తిరిగిద్ది అనమాట. ఇప్పుడు ఇలా తిప్పేసి ఒక కుట్టు అయితే వేస్తున్నాను.
బోట్ వేస్తే బాగుంది.
ఇలా తిరగదిప్పిన తర్వాత ఒక కుట్టు అయితే వేస్తున్నాను.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేస్తున్నాను. Back side main part back part రెండింటిని రెండింటిని కలిపి ఇలా భుజాలు జాయిన్ చేయాలి.
నేను దానికి కుచ్చు పెట్టవా?
ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ కొట్టుకోవాలి. ఇలా రెండో కుట్టు కూడా వేయాలి. ఇలా షోల్డర్కి ఎదురుగా ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ వీడియో లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా రెండు వైపులా ఇలా రెండు కుట్లు వేసుకోవాలి. భుజానికి ఎదురుగా చూసుకొని ఇలా భుజానికి ఎదురుగా చూసుకొని ఇలా ఇటో కుట్టు ఇటో కుట్టు వేసుకోవాలి. కూడా ఇలాగే భుజానికి ఎదురుగా చూసుకొని ఇలా ఇంతవరకు వేసుకోవాలి. ఒక 4 పాయింట్లు అయితే వేసుకోవాలి. హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్ లూజ్ కాడ ఇలా పట్టీలాగా వేసుకొని ఇలా ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా ఒక మడత వేసి ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం లైనింగ్ తగ్గింది. ఈ లైనింగ్ తగ్గింది కదా, అతుకు వేసుకోకుండా ఇలా మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది, కనిపించదు. ఇంకా వస్తుందండి. ఇక రెండో హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ వేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఇలాగే అంటించుకోవాలి. ఇదైతే రాసి బుట్ట పెడుతున్నాను. హ్యాండ్ అయితే అంటిస్తున్నాను. ఈ షోల్డర్ ఉంది కదా, ఫస్ట్ స్టార్టింగు షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ కాడ ఈ బుట్ట అయితే ఇలా పెట్టుకోవాలి, మన సైడ్ పెట్టుకోవాలి బుట్ట. తర్వాత ఒక 2-3 ఫ్రిల్సే వస్తాయి, కొంచెమే కట్ చేశాను. ఇలా ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్ మన సైడు.
తర్వాత ఆపోజిట్లో అంటే అటు సైడు మనకు ఆపోజిట్లో పెట్టాలన్నమాట. ఇలా ఒక 3 ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత జాయిన్ చేసుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్కి ఇలాగే కుట్టుకోవాలి. ఫస్ట్ బుట్ట మన సైడ్ పెట్టుకోవాలి, నెక్స్ట్ బుట్ట మనకు ఆపోజిట్లో పెట్టాలన్నమాట. వస్తుంది బుట్ట. ఆదికిచ్చింది ఫ్రాకు నడుము అయితే చూస్తున్నాను. ఇంత నడుము చూసేసుకొని ఇలా గుర్తు పెట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ 2 సైడ్ ఇలా డీస్ పీస్తో ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడైతే కుట్టేస్తున్నాను. హ్యాండ్ కానించి ఇలా కుట్టేసి ఒక సైడ్ క్లోజ్ చేస్తున్నాను. అప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు ఒక సైడ్ నుంచి. హ్యాండ్ అయితే ఇలా చూసుకోవాలి, హ్యాండ్ లూజు. నెక్స్ట్ చంక చూసుకోవాలి. చంక దగ్గర ఇలా ఒక డాట్ పెడుతున్నాను, ఒక మార్కర్ పెడుతున్నాను. ఇంక ఇలా కుట్టుకోవాలి. ఇంకో కుట్టు కూడా వేస్తున్నాను. ఇలా కుచ్చులు పెట్టుకోవడానికి క్లాత్ ఇలా కట్ చేసాం కదా, దీన్ని డబల్ మడత వేసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఈ జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్కి ఈ ఫ్రిల్స్కి ఈ డాట్ పెట్టాం కదా, ఈ డాట్కి రెండింటికి మధ్యలోకి రావాలన్నమాట. ఈ మధ్యలో ఉన్నది మొత్తం మనము ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ మధ్యలో ఉన్నది ఫ్రిల్స్ పెట్టుకోవడం కోసం ఇలా ఫ్రిల్స్ అయితే దగ్గర దగ్గరగా క్లాత్ ఎక్కువ ఉంది, దగ్గర దగ్గరగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలాగే లాస్ట్కి ఇలా పెట్టేసి చివరగా పెట్టేసి ఇలా చూసుకొని ఇలా కుచ్చుళ్ళు అయితే పెట్టేస్తున్నాను. తర్వాత లైనింగ్ యాడ్ చేస్తున్నాను. లైనింగ్ కూడా ఇలాగే ఫ్రిల్స్ పోసుకుంటూ ఇలా అడ్జస్ట్ చేయాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని క్లాత్ని చూసుకొని ఇలా దీని మీద పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. లైనింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ఫ్రిల్స్ పోస్తున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
వీడియో ఇలా లైనింగ్ని లాస్ట్కి ఇలా పెట్టేసుకొని ఉన్న క్లాత్ వరకు ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. తర్వాత చంకలూజు కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా చంకలూజు ఇక్కడికి వచ్చింది చూసుకోవాలి. మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ అనేది ఫస్ట్ కుట్టుకోవాలి, తర్వాత లైనింగ్ని కుట్టాలన్నమాట. ఇలా మెయిన్ క్లాత్ని కుడుతున్నాను. ఇలా మెయిన్ క్లాత్ని ఒక స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే ఇలా చేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పీచులు లేకుండా ఉంటాయి కాబట్టి. ఇలా ఇలా నడుం కాడ కూడా ఇలా కొలత చూసుకొని ఇలా పెట్టేసుకొని మార్కరు లోపల మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ లోపల ఇలా కుట్టేసాం కదా, ఇలా కుట్టిన దాన్ని పక్కకి అనుకొని ఈ లైనింగ్ని ఈ లైనింగ్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇక పక్క సైడ్ నుంచి ఇలా తీసేసుకోవాలి. ఇలా పక్కకి లోపలికి పోవాలన్నమాట. ఈ లైనింగ్ ఈ లైనింగ్ ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. థ్రెడ్స్ అయితే ఇలా రెడీ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా సమోసా లాగా ఇలా మడతేసుకొని ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. హ్యాంగింగ్స్ అయితే ఇలా తయారు చేసుకోవాలి. ఇలా ఇలా థ్రెడ్ ఇలా పెట్టుకున్నాక ఇలా డబుల్ మడతేసి ఇలా దీని మీద పెట్టుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేస్ట్ ఖర్చు ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇలా తిరగేస్తే ఇలా గంట అనేది మనకి హ్యాంగింగ్స్ అనేది రెడీ అవుతుంది. ఇలా అలాగే ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇలాగే సమోసా మడతలాగా వేసుకొని ఇలా దీని మీద ఇలా పెట్టుకొని ఇలా డబుల్ మడత వేసి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా కొంచెం ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంచుకొని కుట్టుకోవాలి.
ఇది ఇలా తిరగేస్తే ఇలా ఇంకో గంట ఒకదాని మీద ఒకటి ఇలా వస్తుంది. ఇలా రెడీ అవుతుంది అనమాట. కావాలంటే ఇంకో గంట కూడా వేసుకోవచ్చు.
ముందు ఫ్రిల్స్ దగ్గర ఇలా పెట్టుకోవడం కోసం ఇలా 3 గంటలు అయితే ఇలా తయారు చేసాను. ఇదేమో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కోసం ఇలా తయారు చేసాను. ఇప్పుడైతే మనం కట్స్ ఇలా కుట్టుకుంటాం కదా భుజం దగ్గర ఫ్రంట్ సైడు ఇలా 2 తాళ్ళు ఇలా పెట్టేసి ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఎక్కువైతే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా ఒక కుట్టు వేయాలి. ఇలా 2 తాళ్ళు అయితే ఇలా వస్తాయి అన్నమాట. ఇలా ఫ్రంట్ సైడు, తర్వాత వెనక బ్యాక్ సైడు కుడుతున్నాను. షోల్డర్ మీద నుంచి ఒక 3 పాయింట్స్ అయితే ఇలా ఒక డాట్ పెట్టుకొని బ్యాక్ సైడు ఇలా థ్రెడ్ అయితే పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని రఫ్ కొట్టుకుంటేనే ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇలా రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా సమోసా మెడ పెట్టాను ఫ్రంట్కి. ఇలా అయితే రెడీ అయింది. రాసి బుట్ట పెట్టేశాను. ఇలా ఫ్రాక్ అయితే ఫైనల్గా ఇలా వచ్చేసింది. ఇంతేనండి, ఈజీ ప్రాసెస్గా ఈజీగా కుట్టుకోవచ్చు.